నాపై నీ కృప చూపి నీరజాక్ష నీవు వివరము వివరించితివి ప్రేమగానిప్పుడు. నాపై నీ కృప చూపి నీరజాక్ష నీవు. మానలేని లంపటమే కన్నవారి ప్రేమ, లేని నాడు కానవచ్చు తోబుట్టువు ప్రేమ. కాని కాలమైన ఎప్పుడు కట్టుబడ్డ ధర్మమే ఆలు మగల ప్రేమ. సత్తువుడిగి మూలపడిన నెత్తి మీది బాధ్యతయే కన్న బిడ్డ ప్రేమ. దూరంతో దూరమౌను ప్రాణ స్నేహితుల ప్రేమ. కాలంతో కరిగిపోవు లోకములో ప్రేమలెల్ల నిక్కముగా నిలుచునదే లోకేశుని ప్రేమ. నాపై నీ కృప చూపి నీరజాక్ష నీవు వివరము వివరించితివి ప్రేమగానిప్పుడు. నాపై నీ కృప చూపి నీరజాక్ష నీవు. కలలోనూ స్పందించే కరుణ నీ ప్రేమ, కష్టములో మరింతగా స్పష్టము నీ ప్రేమ. సర్వకాల సర్వావస్థల యందు చెదరనిది కాలాతీతుని ప్రేమ. తపములు ఫలింపజేసి తానొక రూపము దాల్చి అవతరించగల ప్రేమ. పాపము పుణ్యము చూడని బంగారు తండ్రి, నిన్ను ఆశ్రయించితే ఎంతటి పాపాత్ముడైన నీ కృపకి పాత్రుడేనని నిరూపించితివి. నాపై నీ కృప చూపి నీరజాక్ష నీవు.